అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపు తెలగ బలిజ మున్నూరు కాపు తూర్పు కాపు ఒంటరి జేఏసీ చైర్మన్ అమ్మా శ్రీనివాస్ నాయుడు. ఈ రోజున మనం ముఖ్య విషయం, నేను ఈ రాష్ట్ర కాపు జేఏసీ స్థాపించి 5 సంవత్సరాలు రాత్రనక పగలనక కష్టపడితే రాష్ట్రంలో ఉన్నటువంటి మారుమూల గ్రామానికి కూడా రాష్ట్ర కాపు జేఏసీ కమిటీ సభ్యుల్ని నియమించడమైనది. నేను అప్పటి నుండి ఇప్పటి వరకు కమ్యూనిటీ అభివృద్ధి కోసం జాతికి ఏదో చేయాలనే తపనతో ముందుకొచ్చాను. ఈ కష్టం ఈ జేఏసీకి పడిన శ్రమ, బాధ చాలా ఉన్నాయి. మనలో ఒకడు ముందుకెళ్తుంటే 10 మంది వెనకలాగుతారు. అదే ఒక ఎస్సీ ఎస్టీలోనో, ఒక బీసీలోనో, ఒక చౌదరి రెడ్డి కులంలోనో ఈ కష్టం పడితే ఈ జేఏసీ ఈ పాటికి ఎక్కడో ఉండేది. కానీ మనం మనల్ని మనం విమర్శించుకోవటం, ప్రతిరోజు గ్రూపుల్లో మనల్ని మనం పాలికాపు, పాలేరు కాపు చాలా వల్గర్గా పోస్టులు పెడుతున్నారు. నిన్న కాక మొన్న నంద్యాల వెళ్ళినటువంటి అల్లు అర్జున్ కూడా విపరీతంగా మనం ట్రోల్ చేస్తూ తిడుతున్నాం. బయట కులం వాళ్ళు ఎవరు కూడా మనల్ని ఒక మాట అనే సాహసం కూడా చేయరు. కాపులకి కాపే శత్రువు. నేను ప్రజారాజ్యం దగ్గర నుంచి చాలా యాక్టివ్గా ఉన్నాను. ఆ ప్రజారాజ్యం పార్టీని కూడా కేవలం మన వాళ్లే దాన్ని కుల పార్టీగా ముద్రేసి నాశనం చేశారు. ఈరోజు కూడా అదే జరుగుతుంది. జనసేనకు కూడా అదే గతి పట్టిస్తున్నారు అందరూ కూడా. అసలు ఇది మన కుల పార్టీయా లేదా ప్రజా పార్టీయా అనేది ముందు మనం నిర్ణయించుకోవాలి. ఈ రోజున మనం చూస్తున్నాం, వెంకయ్యనాయుడు గారు ఎక్కడ ఉన్నారు, పురంధేశ్వరి ఎక్కడ ఉంది, లక్ష్మీపార్వతి ఎక్కడ ఉంది, వాళ్ళు ఏ స్థానంలో ఉన్నారు? ఒక ఉప ప్రధానమంత్రి దాకా వెంకయ్యనాయుడు గారు వెళ్ళారు, సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర మంత్రి దాకా పురంధేశ్వరి వెళ్ళింది. ఈ విధంగా ఎవరు కూడా వాళ్ళు వాళ్ళు విమర్శించుకోవట్లా. అదేవిధంగా కేవలం మనలోనే విమర్శాత్మకమైన మాటలు, మన మనం విమర్శించుకోవటం, మన మనం తిట్టుకోవటం, ఇది చాలా హేయమైన చర్య. ఈ రోజున మనం చూస్తున్నాం, టీడీపీ నిన్న జరిగిన ఎలక్షన్లో 27 మందికి రెడ్లకి ఇచ్చింది సీట్లు, కానీ మనకిచ్చింది కేవలం 9 సీట్లు. దాని గురించి ఎవరూ మాట్లాడరు. అసలు తమాషా ప్రకారం మనకు ఎన్ని సీట్లు రావాలనేది కూడా ఒక అజ్ఞానంతో బతుకుతున్నాం మనం. సరే, ఏదైతే ఏమి మనందరం కూటమికి బలపరిచాము, కూటమికి ఓట్లేసాము, కూటమి గెలవాలి అనే సంకల్పంతో అందరం పనిచేశాం. నేనంటుంది విమర్శక చాలా వల్గర్గా ఉంటున్నాయి పోస్టులు. దాన్ని మనం తగ్గించుకుంటే రాజకీయంగా మనం ఎదగలం. నా భయం ఒకటే, ప్రజారాజ్యంలాగా జనసేన కూడా మన పాము ఏ విధంగా అయితే తన గుడ్లు పొడుచుకొని తింటుందో అదే విధంగా జనసేన పార్టీని కూడా మనమే పొడుచుకొని తింటున్నాము అనే భావన నాకు కలుగుతుంది. దయచేసి ఈ రోజు నుంచి ఇలాంటి కాంట్రవర్సీ పోస్టులు మాత్రం పెట్టకండి. నాకు చాలా బాధేస్తుంది. అసలు బయటవాడికి మనం అవకాశం ఎందుకు ఇవ్వాలి? ఉంటాయి వ్యక్తిగత విషయాలు ఉంటాయి, ఎవరు ఎథిక్స్ వాళ్ళకు ఉంటాయి. చాలామంది నాతో కూడా అన్నారు, పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో వెళ్తున్నారు, అది చాలా మంచి పద్ధతి కాదు, అది ఇదని. నేను ఒకటే అన్నాను, దేశ భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం వారు వెళ్తున్నారు, మనం సపోర్ట్ చేయాలని. అలాగే మనం అనుకున్నట్టుగా అవతల వాళ్ళు కూడా అనుకోవాలి కదా. ఎవరు ఇష్టభావాలు, ఎవరు ఒకరికి లడ్డు అంటే ఇష్టం, ఒకరికి జాంగ్రీ అంటే ఇష్టం, ఒకరికి బాదుషా అంటే ఇష్టం. అదేవిధంగా ఒకళ్ళు రోజు షేవింగ్ చేసుకుంటారు, ఒకళ్ళు చక్కగా గడ్డం పెంచుకుంటారు. ఎవరి ఇష్టాయిష్టాలను మనం తిట్టడానికి మనం ఎవరు? దయచేసి నేను తప్పుగా అనుకోబాకండి. కులంలో తిరుగుతున్నాను ఒక కుల పెద్దగా కాబట్టి మీ అందరికీ చెప్పవలసిన బాధ్యత నాలో ఉంది కాబట్టి చెప్తున్నాను. చాలామంది చాలా చాలా ఘోరంగా పెడుతున్నారు పోస్టులు. దయచేసి అర్థం చేసుకోండి. ఇక్కడి నుంచి అయినా కానీ అలాంటి పోస్టులు పెట్టకండి. మనంతా ఏకమైతే ఒక సముద్రం, ఆ సముద్రం సముద్రంలాగా చూస్తే బాగుంటుంది. మనం మనం తిట్టుకొని హేయమైన చర్యని ఖండిస్తారని, ఇక్కడి నుంచైనా కానీ ఒకరినొకరు తిట్టుకోకుండా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అమ్మ శ్రీనివాస్ నాయుడు.